Pudi Kiran Kumar, Srikakulam జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు. భారతదేశంలో బీహార్ రాష్ట్రంలో ఈ నెల పదిహేడు నుంచి సెప్టెంబర్ ఒకటి వరకు పదహారు రోజుల పాటు పదమూడు వందల కిలోమీటర్లు రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి యాత్రలో దేశ ప్రజలందరూ, యువతందరూ తరలి వస్తుండటంతో ఓటు చోరీ జరిగింది. ఈ ఓటర్ అధికారి యాత్ర ద్వారా దేశ ప్రజలందరికీ తెలిసిందన్న విషయము బీజేపీ పార్టీకి, కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికే అర్థమైంది. మరంతేకాకుండా ఈరోజు ప్రధానంగా ఎలక్షన్ కమిషన్ కూడా ఈ తప్పిదం అన్నది జరిగింది, కేంద్ర ప్రభుత్వం యొక్క బీజేపీ పార్టీ యొక్క అనుసంధాన సంస్థల తయారయ్యింది, దేశ ప్రజలందరికీ కూడా న్యాయం జరిగే విధంగా రాహుల్ గాంధీ గారు ఈ యాత్ర చేపడుతున్నారు. మరి అంతేకాకుండా వచ్చే ఈ ఎలక్షన్స్లో బీహార్లో కూడా ఇండియా కూటమి ఈ ఆర్జేడీతో కలిపి చేస్తున్నటువంటి ఎలక్షన్లో విజయం సాధిస్తుంది. మరి అంతేకాకుండా వచ్చే ఏడాది కూడా జరిగేటువంటి ఎన్నికల్లో కేరళ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్లో కూడా అధికారం వచ్చే అవకాశం ఉంది, అధికారం వస్తుంది. మరి ఈరోజు ఎందుకంటే వస్తుంది, ఈరోజు కూడా కేంద్ర ప్రభుత్వము, బీజేపీ పార్టీ నిరుద్యోగ సమస్యను నిర్మూలించడంలో పూర్తిగా విఫలమయ్యింది. మరి అంతేకాకుండా మరి నిత్యావసర వస్తువులు ధరలు కూడా తగ్గించలేకపోయింది. సామాన్యుడికి అందుబాటులో ఉండేటువంటి ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ అని చెప్పి, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఇప్పటికే బీహార్లో పంతొమ్మిది వందల తొంభై వరకు ఏకఛత్రాధిపత్యంగా ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ అని మళ్ళీ మీకు.